నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. జిల్లా కేంద్రంలోని ఒక్క ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలోనే రోజుకు వెయ్యి వరకు ఓపీ నమోదవుతుందంటేనే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. మరోవైపు రోజుకి ఐదు నుంచి పది వరకు డెంగీ కేసులు నమోదవుతున్నాయి. డెంగీ సోకిన వారికి ఆసుపత్రిలో ప్రత్యేక వార్డు కేటాయించి చికిత్స అందిస్తున్నారు. వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పులతోనే విషజ్వరాలు వస్తున్నాయని, వ్యాధులు సోకకుండా ప్రజలు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటున్న జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రతిమారాజ్తో ETV ముఖాముఖి.
నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా సీజనల్ వ్యాధులు పంజా విసురుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ప్రజలంతా ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులకు క్యూగడుతున్నాడు. ప్రస్తుతం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో పరిస్థితి ఎలాగుందనే విషయాలు మాట్లాడడానికి మనతో పాటు సూపరింటెండెంట్ ప్రతిమరాజు ఉన్నారు. ఆమెను అడిగి మరీ వివరాలు తెలుసుకుందాం. చెప్పండి మేడం, జిల్లాలో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వ ఆసుపత్రికి రోగులు వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఓపీకి సంబంధించి ఎన్ని కౌంటర్లు ఏర్పాటు చేశారు? ఓపీ అందరికీ అందేలా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఓపీ కోసం మనకి అరౌండ్ ఎనిమిది కౌంటర్స్ ఉన్నాయండి. రౌండ్ the clock మధ్యాహ్నం వరకు అయితే ఎనిమిది వర్క్ చేస్తాయి. వన్ ఓ క్లాక్ తర్వాత then four counters work చేస్తాయి. అండ్ ఎనీ టైమ్ జ్వరం వచ్చినట్టయితే లేకపోతే మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే twenty four by seven O P registration అనేది ఉంటుంది.
ఇప్పటి వరకు ఈ చివరి వారంలో ఎంత ఓపీ నమోదైంది?
మనం రోజుకి రెండు వేలు నుంచి రెండు వేల ఐదు వందల వరకు తీసుకున్నట్టయితే ఒక హాలిడేస్ అవి తీసేసి ఆల్మోస్ట్ మంత్ మొత్తంలో మనకి ముప్పై వేల వరకు ఓపీ నమోదవుతుంది.
అలాగే ఫీవర్తో పాటు డెంగీ కేసులు ఎన్ని నమోదయ్యాయి ఇప్పటి వరకు?
డెంగ్యూ కేసులు మన దగ్గర ఆల్మోస్ట్ పర్ డే ఒక ఐదు నుంచి పది లోపల నమోదవుతాయి కొత్త కేసులు. దాంట్లో అందరూ కూడా అడ్మిట్ అవ్వరు. సో కొంతమంది బాగా సీరియస్గా ఉన్న వాళ్ళు, సిక్ ఉన్న వాళ్ళు అడ్మిషన్కి ఇంట్రెస్ట్ చూపిస్తారు. నార్మల్గా ఉన్న వాళ్ళు టెస్ట్ చేయించుకొని మందులు ఇంట్లో తీసుకుంటారు. సో అలా చూసుకున్నట్టయితే మన దగ్గర ఒక ఐపీ అడ్మిషన్స్ ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ వరకు డెంగ్యూ కేసెస్ అడ్మిషన్స్ అవుతాయి పర్ మంత్.
ఇంతగా జిల్లాలో విషజ్వరాలు విజృంభించడానికి ముఖ్య కారణం ఏంటి?
వర్షాలు ఎక్కువగా పడినప్పుడు వాతావరణ పరిస్థితులు మారుతాయి. సో వాతావరణంలో ఈ తేమ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు దోమలు అనేవి బాగా ఎక్కువ బ్రీడ్ అవుతాయి. ఈ దోమలు సఫర్ అవుతున్న పేషెంట్ల నుంచి ఆరోగ్యంగా ఉన్న మనుషులకి ఈ వైరస్ని చేరవేస్తాయి. దానివల్ల ఈ సీజన్లో ఎక్కువగా మనకి సీజనల్ వ్యాధులు అనేవి సంక్రమిస్తాయి. అండ్ ఇంకొకటి ఏంటిదంటే ఈ వ్యాధులు వచ్చిన వాళ్ళు కూడా కొంచెం నెగ్లిజెంట్గా ఉంటారు. ఒక ఫస్ట్ ఒక వన్ వీక్ వరకు కూడా జ్వరం హెవీగా ఉన్నా కానీ చూపించుకోకపోవడం, సీరియస్ అయ్యే వరకు ఇంట్లోనే ఉండడం, అట్లాంటివి చేయడం మూలంగా కొంచెం కేసెస్ క్రిటికల్ అవుతాయి. అదే ఎర్లీగా ఉన్నట్టయితే మనం డయాగ్నోస్టిక్స్ మన దగ్గర అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి గవర్నమెంట్ హాస్పిటల్లో, పరీక్ష చేయించి దానికి సంబంధించిన మందులు ఇవ్వడం జరుగుతుంది.
అలాగే డెంగీ సోకిన వారికి ఇక్కడ ఎలాంటి వైద్య సేవలు అందిస్తున్నారు?
మనకి డెంగ్యూ సోకిన పేషెంట్స్ కోసము ఒక ప్రత్యేకమైన వార్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక ఇరవై బెడ్స్తో కూడిన ఒక ప్రత్యేక వార్డు ఏర్పాటు చేసాం. అండ్ ఆ పేషెంట్స్ని మేము అక్కడ అడ్మిట్ చేసుకుంటాము. అడ్మిట్ చేసుకున్న తర్వాత ఎలిజా టెస్ట్ అని ఆ డెంగ్యూ బయట చేయించుకొని మీకు పాజిటివ్ వచ్చినా but gold standard test ELISA test for dengue, అది మన గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లోనే ఉంది, ప్రైవేట్లో లేదు. సో మేము ఫస్ట్ కన్ఫర్మ్ చేస్తాం రియల్గా డెంగ్యూ ఉందా లేదా అని కన్ఫర్మ్ చేస్తాం. కన్ఫర్మ్ చేసిన తర్వాత డెంగ్యూకి సిమ్టమాటిక్ థెరపీనే ఉంటుంది, అంటే ఫ్లూయిడ్స్ పెట్టడము, ఫీవర్ వస్తే పారాసెటమాల్ ఇవ్వడం, అలా సిమ్టమాటికే ఉంటుంది. కానీ ఎప్పుడైతే తెల్ల రక్త కణాలు అని అంటాం ప్లేట్లెట్స్ అనేవి తగ్గుతాయో దానికి సంబంధించి చాలా లోగా ఉన్నప్పుడు, అంటే ఇరవై వేల కంటే ప్లేట్లెట్స్ తక్కువ ఉన్నా, లేకపోతే ప్లేట్లెట్స్ తక్కువ ఉండి బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ అంటే ఎక్కడి నుంచైనా రక్తస్రావం జరిగినట్టయితే ముక్కులో నుంచి కానీ, పళ్ళల్లో నుంచి కానీ, యూరిన్లో కానీ, మోషన్లో కానీ రక్తం వెళ్ళిపోతున్నట్టయితే, బ్లీడింగ్ అవుతున్నట్టయితే దాన్ని ఒక ఇండికేషన్ ప్లేట్లెట్స్ ఇవ్వడానికి ఇండికేటర్గా మనం తీసుకుంటాం.
అలాగే ఈ సీజనల్ వ్యాధులు సోకిన అనేక మంది ప్రజలు కూడా లక్షలు ఖర్చు పెట్టి ప్రైవేట్ హాస్పిటల్కి పోతున్నారు. అలాంటి వారికి మీరేం చెప్తారు?
ఫస్ట్ మీరు డెంగ్యూ ఉందా లేదా అని కన్ఫర్మ్ చేసుకోండి. సో ఎలిజా కన్ఫర్మ్ చేసుకోండి. నెక్స్ట్ ప్లేట్లెట్స్ అనేవి ఇప్పుడు మనం డిస్కస్ చేసినట్టు డెంగ్యూ రాగానే ప్లేట్లెట్స్ ఎక్కించాల్సిన అవసరం లేదు. మీ కండిషన్ బట్టి, మీ స్థితిగతుల్ని బట్టి, అంటే ఎలా ఉంది ఆరోగ్యం, ఎలా ఉంది, లో బీపీ ఉంది, బ్లీడింగ్ ఉంది, ర్యాష్ ఎక్కువగా ఉంది, హై ఫీవర్ ఉంది, బ్లడ్ ప్రెషర్ డ్రాప్ అవుతుంది, అటువంటి కండిషన్ ఉన్నప్పుడే ప్లేట్లెట్స్ అనేవి ఎక్కియాల్సి ఉంటుంది. మా దగ్గర మినిమం పర్ మంత్ వంద నుంచి రెండు వందల మధ్య ట్రీట్ అవుతా ఉన్నారు. వాళ్ళకి చాలా సింపుల్ మెడిసిన్స్లోనే ట్రీట్మెంట్ ఇస్తున్నాం.
అలాగే గతేడాది కూడా ఇలాగే సీజనల్ వ్యాధులు విజృంభించాయి. ఈసారి ఎలాగుంది పరిస్థితి?
లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ పోల్చినట్టయితే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ వేరియేషన్ అనేది ఎప్పుడైనా ఉంటుంది, అంతే నెంబర్ అయితే ఉంది. ఈ జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ అనేది సీజనల్ వ్యాధులకి peak season. So last year కూడా పీక్ మనం ఇప్పుడే చూసాం, ఇప్పుడు కూడా అంతే పీక్ చూస్తున్నాం. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి వేరియేషన్ ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ తప్ప ఎక్కువేం లేదు.
ఇంకా రాబోయే రోజుల్లో ఎక్కువగా జ్వరాలు వచ్చి రోగుల తాకిడి పెరిగితే దానికి సరిపడా బెడ్లు, మందులు అందుబాటులో ఉన్నాయా?
డెఫినెట్లీ అండి, మేము రిక్వైర్మెంట్ బట్టి వార్డ్స్ని పెంచుకుంటూ పోతాం. ప్రస్తుతం మాకు మేము ఏర్పాటు చేసిన ఇరవై బెడ్స్ ఫీవర్ వార్డే హండ్రెడ్ పర్సెంట్ ఏమి నిండట్లేదు. ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మటుకు ఆన్ బెడ్ పేషెంట్స్ ఉంటున్నారు.
అంతేకాకుండా ఈ వర్షాకాలంలో ఎక్కువ మంది పాము కాటుకు గురయ్యి ఆసుపత్రికి వచ్చే వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. దానికి సంబంధించి వ్యాక్సిన్ అందుబాటులో ఉంచారా?
స్నేక్ బైట్కి మనకి యాంటీ స్నేక్ వీనం అనేది మనం ఇస్తాము. సో పాములకి సంబంధించి ఆ విషానికి ఇచ్చే విరుగుడు ఇంజెక్షన్స్ యాంటీ స్నేక్ వీనం అని ఉంటుంది. సో అది మన దగ్గర రౌండ్ the clock available ఉంటుంది. మేము పేషెంట్ని అడ్మిట్ చేసుకొని రిక్వైర్మెంట్ ఉన్న పేషెంట్ బట్టి ఇస్తాము. ఎందుకంటే పాము కాటు అయిన వెంటనే కూడా ప్రతి పేషెంట్కి యాంటీ స్నేక్ వీనం అనేది అవసరం పడదు.
ఒక డెబ్బై శాతం పాములు అనేవి నాన్ పాయిజనస్ స్నేక్స్ ఉంటాయి. సో నాన్ పాయిజనస్ స్నేక్స్ ఉంటే ఆరు గంటలు, ఒక పన్నెండు గంటలు, ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్లో పెడతాము. వాటికి విషం లోపలికి వెళ్ళినట్టు మనకి ఏ దాఖలాలు కనిపించనట్టయితే మేము యాంటీ స్నేక్ వీనం ఇవ్వము. లేదు మాకు కనిపిస్తుంది అంటే ఇమీడియట్గా మేము టెస్టులు చేసుకుంటూ దాన్ని బట్టి వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి మనము యాంటీ స్నేక్ వీనం అనేది ఇవ్వడం జరుగుతుంది.
అలాగే ఈ వ్యాధులు పెరుగుతున్న నేపథ్యంలో మీరు ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఎలాంటి సూచనలు చేస్తారు?
మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందండి. And prevention is always better than cure. అంటే జబ్బు వచ్చిన తర్వాత కంటే ముందు జాగ్రత్త అనేది అవసరము. సో ముఖ్యంగా మీరు జ్వరాల బారిన పడకుండా ఉండాలి అంటే మీరు తినే ఆహారం ఎలా ఉంది, మీరు తాగుతున్న నీరు ఎలా ఉంది, మీరు ఉంటున్న ప్రదేశం ఎలా ఉంది, వీటి మీద మీరు మీకు మీరు రివ్యూ చేసుకోండి. తాజా ఆహారం తీసుకోండి, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోండి, కూరగాయలు మంచి తాజా కూరగాయలు తీసుకోండి, పండ్లు తినండి, మంచి నీరు కాచి చల్లార్చిన నీరు తీసుకోండి. అండ్ మీ ఇంటి పక్కన ప్రదేశాల్లో కనుక నిల్వ నీరు ఉన్నట్టయితే దాని నుంచి అవి దోమలు బ్రీడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అవన్నీ మీ ఇంట్లో ఉన్నట్టయితే ఒక్కసారి మీ మీ పరిసరాలని మీరే ఒకసారి చూసుకోండి. చూసుకొని దాంట్లో నీట్గా పెట్టుకోవడం అనేది చేయండి. ప్రభుత్వ ఆసుపత్రులు సంసిద్ధంగా ఉన్నాయి. మీకు సరైన ట్రీట్మెంట్ ఇవ్వడానికి మా దగ్గర మందులు ఉన్నాయి, టెస్టులు అవైలబుల్ ఉన్నాయి, మంచాలు ఉన్నాయి, డాక్టర్లు ఉన్నాయి. సో ముందు మీరు భయాందోళనలకి లోన్ అవ్వకండి. అండ్ జ్వరాలు వచ్చిన వాళ్ళందరూ కూడా అడ్మిట్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. మీరు డాక్టర్కి చూపించుకొని ఒకటి రెండు రోజులు ఇంట్లో ట్రీట్మెంట్ తీసుకోండి. తగ్గకపోతే నెగ్లెక్ట్ చేయకుండా హాస్పిటల్కి రండి. ఇప్పుడు మాకున్న ఎక్స్పీరియన్స్తో మాకు రెండు వేల పై చిలుకు ఓపీ ఉంటుంది, రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల ఓపీ ఉంటుంది. ఆ ఓపీలో ఆల్మోస్ట్ మనకి ఫీవర్ కేసులు ఒక మూడు వందల వరకు ఫీవర్ కేసులు వస్తున్నాయి. సో అంతగా ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. జ్వరాలకి మందులు తీసుకోండి అండ్ హాస్పిటల్ని డాక్టర్స్ని కన్సల్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అండ్ ట్యాబ్లెట్స్ ప్రతిదానికి కూడా సొంతంగా వెళ్ళి ఆన్ కౌంటర్కి వెళ్ళి మీరే మందులు తీసుకొని వాడడం అనేది కూడా మంచిది కాదు. మీరు డాక్టర్కి చూపించకుండా ఆన్ కౌంటర్కి వెళ్ళి ఇలాంటి మందులు తీసుకున్నట్టయితే వాటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంది. సో మీరు పర్సనల్గా డాక్టర్ చూసుకొని సజెస్ట్ చేసిన మందులు వాడుకున్నట్టయితే ఈ సీజన్ని మనం ఆరోగ్యంగానే బయటకి తప్పించుకొని వెళ్ళగలుగుతాం. అండ్ ఈ సీజన్లో మీరు అడిగిన జ జబ్బులు కాకుండా జలుబు, దగ్గు, కోల్డ్ ఇవి ఎక్కువగా వస్తాయి. సో జలుబు, కోల్డ్ ఎక్కువ వచ్చినట్టు ఆల్రెడీ మనకి కోవిడ్ నేర్పించింది. చేతులు పరిశుభ్రంగా కడుక్కోవడము, శానిటైజర్ వాడడము, మాస్క్ తీసుకోవడము, మాస్క్ పెట్టుకోవడం, ఇవన్నీ కూడా రొటీన్గా చేసినట్టయితే మీరు ఆరోగ్యంగా ఉండగలుగుతారు.
ఇది మొత్తంగా జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే రోగులకు అన్ని రకాలుగా వైద్య సేవలు అందించడానికి సిద్ధంగా ఉందామని, అదేవిధంగా ప్రజలు కూడా ఈ వ్యాధులు సోకకుండా నాణ్యమైన ఆహారంతో పాటు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి జిల్లా సూపరింటెండెంట్ ప్రతిమ గారు చెప్తున్నారు. కెమెరామెన్ మనోజ్తో జైపాల్, ETV న్యూస్, నిజామాబాద్.